ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం భాగవతం దశమ స్కందం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. ను దేహమాధ్యం సులభం సుదుర్లభం ప్లవం సుకల్పం గురుకర్ణధారం మాయానుకూలేన సభస్వతేరితం పుమాన్ భవాబ్దినతరేత్ సహాత్మ. శ్రీమద్భాగవతం పదకొండో స్కందంలోని ఇరవయో అధ్యాయం పదిహేడో శ్లోకం. శ్రీమద్భాగవత మహాపురాణం ఒక మహాభక్తి శాస్త్రముగాను మోక్షశాస్త్రముగా ప్రసిద్ధి చెందింది. అది భక్తి జ్ఞాన వైరాగ్యముల ద్వారా భగవంతుడు చేరుకుంటకు చేరుకున్న మార్గం నిర్దేశించను. చతుర్విధ పురుషార్థములతో పాటు భక్తిని పంచమ పురుషార్థముగా ప్రతిపాదించినది భాగవతం. దుర్లభమైన మానవ జన్మ ద్వారా పరమాత్మ చేరుకుంటే భక్తి సులభ సాధనమని మాటిమాటికి ఉపదేశించను. క్షణభంగరమైన మానవ జీవితం యొక్క అమూల్యమైన సమయమును భౌతిక సుఖముల యందు వృధా చేయకుండా అంతిమ లక్ష్యము భగవంతుని చేరుటకే నిరంతరము ప్రయత్నించాలని చెప్పుటే భాగవతం ముఖ్యోద్దేశం. భగవంతుని లీలలు మంగళకరములు, ముక్తి సోపానములు. ఆయన లీలల భక్తుల కథలతో ముడిపడి ఉండటం భాగవతం నందు ప్రధానంగా పవిత్రమైన భక్తుల కథలు, భాగవత దర్శనం ధర్మములు, భగవంతుని దివ్యమైన లీలలు, రూప గుణ స్వభావములు ప్రభావములు ప్రస్తారముగా వర్ణించబడినాయి. భావాస్ భావవస్య భగవాను, భావవస్యుడు వసుడు భగవంతుడు, భావప్రధానమైంది ప్రేమపూరితమైంది భక్తి. నారదస్తు తత్ప తత్పరితాఖిల చారుత తద్విస్మరణే పరమ వ్యాకులతేతి. మానవుడు తన సకల కర్మను భగవదర్పణం చేయటే అని ఏ కొంచెం భగవత్ విస్మృతం కలిగినను పరమ వ్యాకులత చెందుటే భక్తి అని దేవర్షి నారదుని అభిప్రాయం. ఇందుకు నిదర్శనం యథా వ్రజ గోపికానాం అని నారద మహర్షి చెప్పినట్లుగా ఇందుకు బృందావన గోపికలు జ్వలంతం జ్వలంత ఉదాహరణం. దీనికి ప్రధాన భూమిక దశమస్కందం. ఇది భాగవతం హృదయం వంటిది. శ్రీకృష్ణ భగవానుడు దివ్యలీలామయం దశమస్కందం. శుకముఖం నుండి జాలువారిన అమృత ప్రవాహం, ఆనందసాగరం. బృందావనములో గల గోపికలందరూ కేంద్ర బృందమును నందబాలులకు నల్లనయ్య ఒక్కడే. జగన్మోహనాకారుడైన శ్రీకృష్ణుని చూడకుండా గోపికలు తమ తమ ఇళ్లలో ఒక గంట కాలమైన గడిపేవారు కాదట. ఏదో ఒక నెపంతో యశోదమ్మ ఇంటికి పరిగెత్తుకుని వెళ్ళి ఆ యశోదయ కిశోరుని అందచందాలను, బోసి నవ్వులను, ఆటపాటలను చూసి మురిసిపోయేవారని మురిసిపోవటమే వారి తపస్సు, ఉపాసన, పూజ అన్నీను.
గోపికల ప్రేమతత్వము ఎవరు వర్ణింపగలరు? వారు తనము, మనము, ధనము, ఇహము, పరము సర్వస్వం శ్రీకృష్ణార్పితమే. రేయనక పగలనక అనుక్షణం శ్రీకృష్ణ చింతనమే, అతని గుణగానమే, గుణగా సర్వత్రా అని అవలోకనమే. కానీ వారికి వేరేదేమీ లేదు. శ్రీకృష్ణుడు సంపూర్ణంగా మావాడని నమ్మిన వారు బృందావన గోపికలు. దీనికి దీనిని అద్వితీయ అభిమానమని అన్నారు పెద్దలు. గోపికల పట్ల శ్రీకృష్ణుడు మదాత్మిక కత్వ అభిమానము అనగా గోపికలు ఆత్మను అయినవాడు నేనని, వారందరూ నా స్వరూపులని అభిమానం ఉన్నది. కావున శ్రీకృష్ణుడు స్వయంగా ఇట్లను, నా పారయో అయం అహం నిరవజ్య సంయుజాం స్వసాధుకృత్యం వృధాయు ఉషాపి వహ యా మా భజన్ ధుజ్జర గేహశంకలాః సంవృస్య తద్వహ ప్రతియాతు సాధునాః. పదవ స్కందం ముప్పై రెండు అధ్యాయం ఇరవై రెండవ శ్లోకం. గోపికలారా, మీరు నా కోసమే ఎంత కఠినములైన ఇంతటి ఇంకా ఇంటి సంఖ్యలను తెంచివేసి నన్ను భజించితిరి. నేను చేసిన పని అన్ని విధములు నిర్దిష్టమైనది. దేవతల ఆయువు పర్యంతమైన మీ ఉపకారమును బదులు తీర్చజాలను. మీరే స్వయంగా ఉదారులైన మీ రుణము నుండి విముక్తులు చేయగలరేమో, కానీ నేను మాత్రం మీకు రుణగ్రస్తునే. నిజమునకు ప్రేమ త్యాగపూర్వకమైనది. ప్రేమ అవటమే తెలియను, కానీ తీసుకోవటం తెలియని తెలియదు. విశుద్ధమైన ప్రేమ అనిర్వచమైన ప్రేమ స్వరూపం. అది కామగంధ విహీన నిమ్మలా భక్తి భావరస ప్లుతం. వారి ప్రేమను గురించి ఎవరో మహాత్ములు వర్ణించారు. అట్టి విశుద్ధమైన ప్రేమ స్వరూపములు వ్రజాంగనలు. అందుకే వారి గురించిన అభిప్రాయం తెలుపుతూ ఉద్ధవునితో కృష్ణుడు ఇట్లను, త మనస్ మన్మనస్మానస్కా మత్ప్రాణ మధర్తే తక్త దైహికా మామేవ దయితాం ప్రేష్ణమాత్మానం మనసా గతా ఏ తత్వలోకధర్మాస్య మధర్దే తానాభి తాన్భి రం భర్యహం వివర్హం. పది పదవ స్కందం నలభై ఆరో శ్లో అధ్యాయము నాలుగో శ్లోకం అనగా, ఉద్ధవ, గోపికలు నాయందే మనసు నిలిపినారు. నేను మనస్సుకు కలవారు, నేనే ప్రాణంగా గలవారు. ఎందుకనగా మద్ధక్తే తక్తి దైవికా, నా కోసమే వారు తమ శారీరక క్రియలను దైహిక సంబంధాలను సైతం విడిచిపెట్టినవారు. లోకధర్మమును కూడా త్రోసిరాల్సిన వారు. నన్నే ప్రీతమునిగా ప్రేమాస్పదునిగా ఆత్మనిగా మనస్సును పొంది ఉన్నారు.
Nggak perlu.
కావున వారి పాలనా పోషణ నా కర్తవ్యములుగా అయ్యాయి.
వారికి నేను దూరమైనప్పటికీ వారు అనుక్షణం నన్నే స్మరిస్తూ ఉంటారు. అందుకే వారి పట్ల నాకు అమితమైన ప్రేమ. మరొక విశేషమేమనగా వారి ప్రేమానురాగాలను నేను మరవలేకున్నాను. ఇక వారు ఎట్లు మర్చిపోగలరో చెప్పు ఉద్ధవా అని కృష్ణుడనెను. తన సర్వస్వమును సమర్పించిన గోపికలకు శ్రీకృష్ణుడు సుఖమును చేకూర్చు కోరువారు. తన కన్నయ్యకు ప్రసన్నత సుఖ సంతోషములు కలిగించు ఏ క్రియనైనా సరే దాన్ని ఆచరించుటే వారి పరమధర్మం. దాని యందే వారికి పరమ సుఖానుభూతి కలిగి అందుకే తత్సుఖే సుఖిత్వం అదే గోపికల పరమధర్మం అని అన్నారు. కంసుడు పంపిన ఎందరో రాక్షసులను సంహరించి వ్రజవాసులను రక్షించను. మన్నుదిన్ను నెపంతో అటు భూదేవిని తృప్తిపరిచి ఇటు తన నోట యశోదమ్మకి విశ్వరూపం చూపించను. కాళీని మర్దించి యమునలో నీరు తాగుటకు అందించను. గోపాలును కనులు మూసుకుని ముందు కొమ్మని మున్ ముంచుకొచ్చిన దావానలమును త్రాగివేసి వారిని రక్షించను. స్వస్తి. జయ శ్రీ.